హాయ్ అండి, welcome back to Sridevi Srinivas vlogs. ఇది వచ్చేసి మా పిల్లల స్కూల్లో జరిగిన యాన్యువల్ డే స్పోర్ట్స్ ప్రోగ్రామ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ పార్ట్గా అయితే మీకు రివీల్ చేస్తున్నాను. పిల్లలు చూడండి, ఇక్కడ వచ్చేసి మా బాబు వాళ్ళ క్లాస్ అయితే వచ్చేసిందండి. వీళ్ళు ఏంటంటే ఒక క్రికెట్ థీమ్ అనేది తీసుకొని పిల్లలు అనేది ఎక్సర్సైజ్ అంటే క్రికెట్ ఆడే వాళ్ళు ఎలా అయితే ఆడతారో పిల్లలు స్పోర్ట్స్ డేలో ఇలా అయితే చేసి చూపించారండి. చిన్న పిల్లలైనా కూడా చాలా బాగా చేస్తున్నారు కదండి. వాళ్ళకి ఏంటంటే ప్రాక్టీస్ లేకపోయినా కూడా అప్పటికప్పుడు చెప్పినా కూడా ఎలాంటి ప్రోగ్రామ్ అయినా చేస్తారనమాట. చూడండి, క్రికెట్లో విన్ అయ్యి తర్వాత వాళ్ళ గోల్ అనేది రీచ్ అవ్వకుండా ఎలా అయితే మాట్లాడుకుంటారో అలానే వీళ్ళు కూడా డిస్కస్ చేసుకుంటున్నారు. టీచర్స్ అలా చెప్పి పంపించారండి. వీళ్ళైతే వెంటనే చేసేసారు. చూడండి, ఇక్కడ మా బాబు ఎక్కడున్నాడు ఏంటనేది ఒకసారి కనిపెట్టేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళు విన్ అయ్యారనమాట, అందుకని వచ్చి పెర్ఫామ్ అయితే చేస్తున్నారు. మా బాబు వాళ్ళకైతే ప్రాక్టీస్ లేదండి. ఇది సెకండ్ స్టాండర్డ్ వాళ్ళకి ఇచ్చిన థీమ్ అన్నమాట. వీళ్ళని ఏంటంటే వాళ్ళకి సపోర్టివ్గా పంపించారు. మా బాబు ఎక్కడున్నాడు, ఎలా చేశాడు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇందాక పెర్ఫామ్ చేసిన వాళ్ళకి ఆపోజిట్లో ఇంకొక టీం అనేది ఉంది కదండి, వాళ్ళైతే ఇక్కడ పెర్ఫామ్ చేస్తున్నారన్నమాట. మా బాబు వాళ్ళు ఫస్ట్ విన్ అయ్యారు కాబట్టి తర్వాత వచ్చేసి వాళ్ళు విన్ అవ్వకుండా వీళ్ళు అనేది కొంచెం సేపు ఆట ఆడిచ్చారు. ఆడిన తర్వాత వాళ్ళైతే విన్ అయ్యారండి. ఇక్కడైతే అందరూ కలిసి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇక్కడ సెంటర్లో ఇటు సైడ్ నుంచి సెంటర్లో ఉన్న బాబు మా బాబు ఎలా ఉన్నా ఎలా చేశాడు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి పార్ట్ టూ లాగా అయితే పోస్ట్ చేస్తున్నానండి. పిల్లల మెమరబుల్ మూమెంట్స్ అనేది మేము చూసుకునేటప్పుడు కూడా మీరు కూడా చూసి చూసేస్తారు అన్న అవగాహనతో మాత్రమే వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఫోన్లో ఉంటే మెమరీ అనేది లాస్ అయిపోవటం వల్ల ఫోన్ పోయినా కూడా ఇలాంటి వీడియోస్ అనేది డిలీట్ అయిపోతాయి కదండి. పిల్లలకి ఏంటంటే మనకి పెద్ద అయిన వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా మన మీ చిన్నప్పుడు ఇలాంటి మెమరబుల్ మూమెంట్స్ అయితే ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి ఒక వీడియో అనేది చూపించవచ్చు కదా. మనం ల్యాప్టాప్లో సేవ్ చేసుకున్నా ఎక్కడ సేవ్ చేసుకున్నా కూడా రిమూవ్ అయిపోతాయండి. ఏదైనా మెమరీ లాస్ అవ్వటం వల్ల కానీ, ఫోన్ పోవటం కానీ, ల్యాప్టాప్ ఏదన్నా ఆ ఇష్యూ వచ్చి చెడిపోవటం కానీ అలా జరిగినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఇలాంటి ఫొటోస్ అనేది మనం చూపించలేమన్నమాట. ఇలా యూట్యూబ్లో పోస్ట్ చేయటం వల్ల మీరు చూస్తారు, మాకు కొంచెం మెమరబుల్ మూమెంట్స్గా ఉంటాయి కాబట్టి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నామండి. మన వీడియో చూసినట్టయితే సిలంబం చేసాం కదండి, పిల్లలైతే సిలంబం చేశారు, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మా బాబు వాళ్ళకి రన్నింగ్ రేస్ లాగా అయితే పెట్టారండి. మా బాబు దీంట్లో వచ్చేసి ఫస్ట్ అయితే విన్ అయ్యాడనమాట.
ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ రౌండ్ అయితే పెట్టారండి. పిల్లలు ఏంటంటే అందరూ పెద్దవాళ్ళు ఉండి మా చిన్నవా మా బాబు చిన్న చిన్నవాడు అవ్వటం వల్ల తనైతే కొంచెం దీంట్లో స్లో అయ్యాడనమాట. అంటే రన్నింగ్ రేస్ చేయటానికి కొంచెం ఆలోచించాడు. ఇక్కడైతే ఇలా జరిగిందండి. ఇక్కడ ఎలా జరిగింది, మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే త్రూ బాల్ అండి, వాళ్ళు ఒక గోల్ అనేది ఇస్తారనమాట. ఆ గోల్లో బాల్ అనేది ఎవరైతే ఫస్ట్ వేస్తారో వాళ్ళు విన్ అయినమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్న బాబు పెర్ఫామ్ చేస్తున్నాడు చూడండి. అందరికన్నా అయితే ఫస్ట్ వచ్చేసాడు మా చిన్న బాబు. నా కళ్ళల్లో వాడు అలా ఆడంగానే కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బాబుకి ఇదొక గేమ్ అయితే పెట్టారండి. అందరూ పెద్దవాళ్ళు అవటం వల్ల మా బాబు అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు. వాడిని ఎంకరేజ్ చేస్తూ నేను వీడియో అటు సైడ్ తీయటం అనేది మర్చిపోయానండి. ఇలా అయితే మా పిల్లలకి ప్రోగ్రామ్ అనేది జరిగిందనమాట. ఓకేనండి, వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా బాబుకి అనేది ప్రైజ్ ఇస్తున్నారండి, మీకు కూడా షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి మా పెద్ద బాబు పిక్ అనమాట. మీకు వీడియో ఎలా అనిపించింది, మా బాబు వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ డే ఎలా జరిపారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో పార్ట్ త్రీ అనేది నేను అప్లోడ్ చేస్తానండి. వీడియో తప్పకుండా అయితే చూడండి.